హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ramyarajesh. ఈరోజు నేను కాప్సికం విత్ ఎగ్ పొరట్టు చేస్తున్నానండి. ఇది ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు చెప్తాను. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. ముందుగా నేను ఒక బాండి పెట్టుకొని దానిలో ఆయిల్ హీట్ చేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు అనేది బాగా ఫ్రై అయినాక నేను ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ముందుగానే ఒక మూడు క్యాప్సికమ్లు కడిగి పెట్టుకొని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. వాటిని ఇప్పుడు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత క్యాప్సికమ్ అనేది మినిమం ఫైవ్ మినిట్స్ అయినా మగ్గడానికి టైం పడుతుందండి. ఈ క్యాప్సికమ్ అనేది ఎంత బాగా మగ్గితే కర్రీ అనేది అంత బాగుంటుందండి. మొత్తం బాగా కలుపుకొని నేను ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకుంటున్నానండి. క్యాప్సికమ్ అయితే బాగా మగ్గాలి కాబట్టి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే క్యాప్సికమ్ అనేది కొంచెం మగ్గిందండి. ఒకసారి చూసుకుందాము బాగా కలుపుకొని మగ్గిందో లేదో అనేది. ఇలా గరిటె పెట్టి క్యాప్సికమ్ మీద నొక్కి పెట్టినప్పుడు తొందరగా అది మగ్గినట్టుగా కనిపించినట్టు కట్ అయినట్టయితే క్యాప్సికమ్ అనేది మగ్గినట్టండి. నేనైతే ఒక రెండు నిమిషాలు అయితే మళ్ళీ మగ్గించుకుంటున్నానండి. నాకు సాటిస్ఫై అవ్వలేదు నేను. ఇప్పుడు నేను మూత పెట్టేసుకుంటున్నాను. ఒక రెండు నిమిషాల తర్వాత నేను మళ్ళీ చూస్తాను. ఒక రెండు నిమిషాల తర్వాత నేను ఓపెన్ చేసుకొని పసుపు వేసుకున్నానండి. పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. ఈ పసుపు పసుపు వాసన అనేది బాగా పోయేంత వరకు బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలండి. ఇది ఇలా కలుపుకున్న తర్వాత నేను ఒక రెండు ఎగ్స్ని అయితే పగలు కొట్టుకొని ఇందులో వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అయితే అలా మనము దాన్ని కదపకుండా ఉంచేద్దామండి. ఒక రెండు నిమిషాలు అయితే అలా బాయిల్ అవుతుంది. కొంచెం అలా బాయిల్ అయిన తర్వాత ఒకసారి గరిటె పెట్టి ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం నేను ఒక ఒక స్పూన్ నేనైతే కారం వేసుకొని గరం మసాలా అనేది వేసుకుంటున్నానండి. కొంచెం ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేనైతే తగినంత సాల్ట్ అయితే వేసు తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే మనం మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకొని ఇప్పుడు కారము వేసుకున్నాము కదా, ఆ పచ్చివాసన అనేది పోయేంత వరకు మనము లిడ్ని పెట్టుకుందాము, క్లోజ్ చేసుకుందాము. తర్వాత ఒకసారి చూస్తే చూసారా, ఆయిల్ అనేది పైకి తేలుతుంది. కర్రీ అనేది రెడీ అయిపోయిందండి.
మీరు ఈ కర్రీలో టమాటాస్ కూడా యూస్ చేసుకోవచ్చండి. నేనైతే యూస్ చేయట్లేదు, మీకు నచ్చితే వేసుకోండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. నేనైతే కొంచెం కొత్తిమీర అనేది క్లీన్ చేసుకొని కట్ చేసుకొని వేసుకున్నాను. కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇంకొక సైడు మనము అరటికాయ చిప్స్ అనేది రెడీ చేసుకుందామండి. నేనైతే ఒక మూడు అరటికాయలు తీసుకొని దాని పొట్టును మొత్తాన్ని తీసేసి ముక్కలుగా కట్ చేసుకున్నానండి రౌండ్గా. దానికి ఇప్పుడు నేను పసుపు, కారం, గరం మసాలా వేసుకున్నాను. బియ్యం పిండి కొంచెం నేను సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని నేను ఆయిల్తోని దీన్ని అనేది ప్రిపేర్ చేసుకుంటున్నానండి. సాల్ట్ కూడా కొంచెం వేసుకుంటున్నాను. నేను వాటర్ అయితే వేసి మిక్స్ చేసుకోవట్లేదు, ఆయిల్తోనే మొత్తం ఈ యొక్క పేస్ట్ అనేది నేను రెడీ చేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. పొడి పొడిగా ఉండకుండా కొంచెం కొంచెం ముద్దలానే చేసుకోవాలండి. ఎందుకంటే అరటికాయ ముక్కలు వేసినప్పుడు మనకు అవి బాగా అతుక్కోవాలి కదా, పేస్ట్ లాగా ఉండాలి కాబట్టి నాకైతే సరిపోలేదని కొంచెం నేను ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. వేసుకొని మళ్ళీ ఇంకొకసారి అనేది మిక్స్ చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ ఎక్కడ వాటర్ అనేది యూజ్ చేయకుండానే మొత్తాన్ని పేస్ట్ని మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా అరటికాయలన్నిటినీ, వీటికి కారంతో మొత్తము ఇలా పేస్ట్ చేయాలండి. చూపిస్తున్నట్టుగా మొత్తాన్ని ఇలానే పెట్టేసి మనం బియ్యం పిండి కూడా వేసుకున్నాము కాబట్టి కొంచెం ఈ చిప్స్ అనేవి క్రంచీగా ఉంటాయండి, తినడానికి కూడా చాలా బాగుంటాయి. మనం కర్రీతోనే కాకుండా నార్మల్గా మనం కూడా తినేయచ్చండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా చూపిస్తున్న విధంగా మొత్తాన్ని మసాలాలన్నీ అరటికాయ ముక్కలన్నిటికీ పట్టే విధంగా మొత్తాన్ని ముక్కలన్నిటికీ పేస్ట్ చేసుకోవాలండి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత నేనైతే ఐదు నిమిషాలు పక్కన పెట్టుకున్నానండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత నేను ఒక కళాయి తీసుకొని అందులో ఆయిల్ హీట్ చేసుకున్నానండి. హీట్ చేసుకొని ఒక్కొక్కటిగా నేనైతే అరటికాయ ముక్కలు అనేది వేస్తున్నానండి. వేసేసుకొని మనం ఈ అరటికాయ ముక్కలన్నిటిని ఒకవేళ ఎక్కువ మోతాదులో ఉండుంటే టూ బ్యాచెస్ కింద డివైడ్ చేసేసుకోవాలండి. డివైడ్ చేసేసుకొని మొత్తం ఇలా చూపిస్తున్న విధంగా మొత్తం అరటికాయ ముక్కలన్నిటినీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అరటికాయ ముక్కలు అనేవి బాగా ఫ్రై అయిపోయింది, క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయండి. వీటిని నేను పక్కకు తీసేసుకొని మళ్ళీ సెకండ్ ట్రిప్ కూడా వేసేసుకుంటాను. ఇది కూడా ఇలానే మొత్తం వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ అరటికాయ చిప్స్ అనేవి ఎక్కువగా సాంబార్ సాంబార్కి సైడ్ డిష్గా అయితే చాలా బాగుంటుందండి అరటికాయ చిప్స్ అనేవి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటారు కదా, ఇలాంటి వాటిని బాగా ఇష్టపడతారు.
చూసారు కదా, మొత్తం ఇలా వేసేసుకున్న తర్వాత మనమైతే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని ఒక స్ట్రైనర్లో తీసేసుకుందాము. బాగా ఫ్రై అయిపోయినాయండి. చూసారు కదా, క్రిస్పీగా బాగా కనిపిస్తున్నాయి, తినడానికి చాలా బాగుంటాయి. ఒకవేళ మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ఖచ్చితంగా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి.